కొన్ని వేల మంది ఉన్న మావోయిస్టులను మన బత్తుల శివధర్ రెడ్డి గారు, మన తెలంగాణ బాస్ డీజీపీ గారు చాలా మటుకు వాళ్ళ వాళ్ళలో మార్పు తెచ్చి జనజీవితంలో కలిపేశారండి. కలిపింది కాకుండా వాళ్ళకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తూ ఉద్యోగరీత్యా మంత్లీ ఇన్కమ్గా వాళ్ళకు ఏదో చూపిస్తూ, కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు అందులో, పదిహేడు ఇరవై ఏళ్ళ వాళ్ళు కూడా, వాళ్ళను కూడా తన తనపై చేయి పెట్టి ఒక సొంత పిల్లల్లాగా చేరదీశాడు. అయితే ఇంకా మిగిలింది పదిహేడు మందే ఉన్నారు. అట్లాగా ఒక తండ్రి బాధ్యతను పోషిస్తున్నాడు. ఇట్లాంటి డీజీపీ గారు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇన్నేళ్లలో జర్నలిజం ఉన్నాం కాబట్టి ఫస్ట్ టైం ఇట్లాంటి డీజీపీ గారిని చూస్తున్నా. సార్ మీకు హ్యాట్సాప్. ఎందుకంటే మీ ముందని కాదు, మీరు చేస్తున్న పని చాలా బాగుంది. అందరినీ మారిస్తే చాలా మంచిదండి. ఎవరి ప్రాణాలు ఎవరెవరు తీయకుండా అందరినీ కాపాడుతూ అందరూ అందరూ జీవించాలని కోరుతారండి. ఆశ ప్రతి మానవునికి స్వేచ్ఛగా బతకాలని ఆశ. ఆ ఆశను మీరు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరిని చేరదీస్తున్నాను. అందులో కొంతమంది పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకి సంబంధాలు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వరు. మావోయిస్టులు అంటే మీకు తెలియ తెలియదు ఏముంది, పిల్లని ఎవరు ఇవ్వరు. ఒకవేళ అమ్మాయి ఉంటే అబ్బాయిలు కూడా ఇవ్వరు. కాబట్టి మీరే ఎవరినైనా మంచి కుటుంబాలు చూసి వాళ్ళు కూడా ఒక పెళ్ళిళ్ళు చేసి వాళ్ళని ఒక కుటుంబంలో చేస్తే వాళ్ళు కూడా మార్పు చెందుతారు. ఎప్పుడైతే పెళ్ళిళ్ళు అవుతాయో జనజీవితంలో కలిసిపోయి మామూలుగా వాళ్ళు ఉద్యోగరీత్యా కానీ పనుల నిమిత్తం కానీ వాళ్ళ ఉన్న వాళ్ళలో ఉన్న నైపుణ్యత చదువు బట్టి కానీ వాళ్ళకి ఏ రకంగా మీరు ఉద్యోగాలు కల్పిస్తారో మీకు చెప్పాల్సిన అవసరం లేదని మీకు తెలుసు. కాబట్టి వాళ్ళకు కలిగిస్తూ ఎప్పుడు మీ ఆధీనంలో ఉంచుకుంటూ వాళ్ళ ప్రాణాలు కూడా అందరినీ కాపాడినందుకు మీకు ఎంతో వందనాలు చెల్లిస్తూ, ముఖ్యంగా మళ్ళీ పదిహేడు మందిని కూడా మీరు జనజీవితంలో పిలుస్తున్నారు, వాళ్ళు కూడా కలిస్తే బాగుంటుందని కోరుకుంటూ తన మాటల్ని మనం చూద్దాం ఒకసారి. చూసారుగా డీజీపీ గారు, మావోయిస్టుల్లో మిగిలింది పదిహేడు మందే, తెలంగాణ డీజీపీ సంచలన ప్రకటన. తెలంగాణ రాష్ట్ర భద్రత చరిత్రలో ఒక కీలకమైన మైలురాయిని చేరుకోవడానికి పోలీస్ శాఖ సిద్ధమైంది. దశాబ్దాలుగా సాగుతున్న సాయుధ పోరాటం, అణచివేత చర్యల తర్వాత ఇప్పుడు మావోయిస్టులు లేని రాష్ట్రంగా మారేందుకు కొద్ది దూరంలో ఉందని డీజీపీ శివధర్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుతం రాష్ట్రంలో కేవలం పదిహేడు మంది స్థానిక మావోయిస్టు సభ్యులు మాత్రమే క్రియాశీలంగా ఉన్నారని, వారు లొంగిపోతే రాష్ట్రం పూర్తిగా మావోయిస్టు రహితంగా మారుతుందని స్పష్టం చేశారు. ఈ రకంగా చూస్తుంటే ఈ రకంగా చూస్తుంటే మన పోలీస్ బాస్ చాలా చాలా సూపరు. అయితే ఈ రకంగా ప్రతి మానవుని కూడా ఇంకా జనజీవితంలో ఉన్న వాళ్ళకు కూడా ఏ అక్కర్లున్నాయో, మొన్న కూడా జరిగిందండి నిండు సభలో ఏం జరిగిందో సార్ చూశారు. చట్టం ఎవరు చుట్టం కాకుండా సార్ వాళ్ళు ఎవరైతే ముఖ్యమంత్రి గారిని ఆ రకంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ దేవసేన.